హలో అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మనం స్త్రీల నోములు, వ్రతాలు, కథలు, పూజా విధానం, ఉద్యాపన ఎలా చేసుకోవాలనే వీడియోలు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి అంగరాగాల నోము గురించి చూద్దామండి. ఈ నోము వచ్చేసి సంవత్సరం పాటు చేసుకునే నోము. ఈ నోము గురించి వివరాలు పూర్తిగా వీడియోలో చూద్దామా మరి. అంగరాగాల నోము రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని అంగరాగాల నోము మొదలు పెడుతున్నామని అమ్మవారి ఎదుట సంకల్పం చేసుకొని నోము మొదలు పెట్టాలి. ఈ నోము వివరాలు: ప్రతిరోజు శుచి అయి చేతిలో అక్షంతలు పట్టుకొని ఈ క్రింది మాటలు చదువుకోవాలి. చదువుకున్న తర్వాత అక్షతలు తలపైన వేసుకోవాలి. అంగరాగాల నోము నోచిన వనితకు అనంత సంపదలు, అమితానందాలు, అధిక గౌరవాలు, అనురాగ దాంపత్యం, ఐదవతనము, అక్షయలోకాలు ప్రాప్తించును. ఈ విధముగా సంవత్సరం పాటు చేసుకోవాలి. సంవత్సరం పూర్తయిన తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన కోసం 5 బొట్టు పెట్టెలల్లో కాటుకకాయలు, పసుపు, కుంకుమ, నల్ల పూసలు, దువ్వెన, అద్దం, అత్తరు మొదలైనవి వేసి 5గురు ముత్తైదువులకి వాయనం ఇవ్వవలెను. చూశారు కదా అంగరాగాల నోము. ఈ విధంగా 5 మంది ముత్తైదువులకి బొట్టు పెట్టెలు వాయనం ఇవ్వాలంటండి అంగరాగాల నోము నోచుకున్న తర్వాత. చూశారు కదా, ఇదండి అంగరాగాల నోము, సంవత్సరం పాటు చేసుకునే నోము. వీలైన వాళ్ళు తప్పకుండా ఈ నోము చేసుకోండి. నేను స్క్రీన్ పైన ఇస్తున్న మాటలు ఇవి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని ప్రతిరోజు కూడా చదువుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదా ఒక పేపర్లో అయినా రాసి పెట్టుకోండి. అలాగే బొట్టు పెట్టెలు ఇచ్చేటప్పుడు ఈ మాటలని పేపర్లో రాసి ఆ పేపరు బొట్టు పెట్టె లోపల పెట్టి వాయనం ఇవ్వండి. ఇదండి అంగరాగాల నోము వివరాలు. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu.